చేస్తుండేటప్పుడు కృష్ణుడి ఇంట్లో పెరిగాడు. ధనుర్విద్యలో ఓనమాల దగ్గర నుంచి ప్రారంభించి PhD వరకు ఆయన దగ్గరే చదువుకున్నాడు. సాత్యకి కృష్ణుడు వీరిద్దరూ ఉపదేశం చేశారు ధనుర్విద్యను. గర్భంలో ఉండగానే అర్జునుడు ఆ చక్రవ్యూహం యొక్క స్వరూపాన్ని సుభద్రకు చెప్పాడు. బయటికి రావడం చెప్పకుండా ఏదో కారణం మీద కృష్ణుడు పిలిస్తే వెళ్ళిపోయినాడు అని బయటికి రావడం తెలియని స్థితిలో ఉన్నాడు. అంటే ప్రయోగం చేసేయగలడు కానీ లోపలికంటా వెళ్ళిపోగలడు, మొత్తం అందరినీ చంపేయగలడు, కానీ అక్కడి నుంచి బయటకు వచ్చే మార్గం వాడికి వినపడలేదు. వాడి పరిస్థితి అది. ఈ కుర్రగాడు కృష్ణార్జునుడు ఎదుట పడితే చెదకొట్టేస్తాడట. ఎవరు కృష్ణార్జునుడు? జన్మనిచ్చిన తండ్రి అర్జునుడు. ఈ చక్రవ్యూహ రూపమైనటువంటి విద్యను ఉపదేశించిన వాడు అర్జునుడు. ధనుస్సు చేత పట్టడం మొదలు అస్త్రవిద్య వరకు మొత్తం చెప్పినటువంటి వాడు శ్రీకృష్ణుడు. వాళ్ళిద్దరూ ఎదుట పడితే కొట్టేస్తాడా? అసలు ఆ ఆలోచన బుర్రలోకి వచ్చిందంటే వాడు ఎటువంటి